Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే 345 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 55,493 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, మార్కెట్ నేను చెప్పిన విధంగానే మార్కెట్ అయితే కంప్లీట్గా రికవరీ అయింది. ఈరోజు అయితే మంచి ప్రాఫిట్ వచ్చిందని చెప్పాలి అందరికీను. సో నేను చెప్పిన నా ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మంచి ప్రాఫిట్ వస్తుంది. నేను చెప్పాను ఫ్రెండ్స్, మార్కెట్ కనుక ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే మాత్రం మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి. ఈ లెవెల్ వరకు వెళ్ళే అవకాశం ఉందని చెప్పాను. ఈ లెవెల్ వరకు కూడా వెళ్తుంది, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, వెళ్తుంది. ఓకేనా, ఏం వరి అవసరం లేదు. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయింది కాబట్టి ఖచ్చితంగా వెళ్తుంది, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఇంకా రేపు మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏదో ఉండబోతుందంటే రేపు మార్కెట్లో అయితే కొంచెం మీరు అబ్జర్వ్ చేస్తే 15 మినిట్స్కి వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ కూడా పాజిటివ్గా ఉంది. రేపు మార్కెట్ కంటే ఏదైతే మనం రెసిస్టెన్స్ జోన్ ఇస్తామో ఈ రెసిస్టెన్స్ జోన్ బ్రేక్అవుట్ ఏంటంటే మనం ఎంట్రీ తీసుకోండి. ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ బుల్లిష్ క్యాండిల్ వస్తే మీరు ఎంట్రీ తీసుకోండి కాల్ ఆప్షన్. ఓకేనా, లేదు ఈ కింద కనుక గ్యాప్ డౌన్లో ఓపెన్ అయ్యి ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయ్యింది తీసుకోండి. గ్యాప్ డౌన్లో ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం కన్సల్టేషన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ జోన్ చూసారా, ఈ జోన్ అనేది కొంచెం కన్సల్టేషన్ జోన్ అనమాట. సో ఈ జోన్లో కొంచెం కన్సల్టేషన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా, సో ఏదైనా చూసి జాగ్రత్తగా ఎంట్రీ తీసుకోండి. మినిమల్ పాయింట్స్తో ఎగ్జిట్ అయిపోండి. మాక్సిమం పాయింట్స్ అయితే రేపు మార్కెట్ కొంచెం మాక్సిమం పాయింట్స్ అయితే పెట్టుకోవద్దు, ఎందుకంటే కన్సల్టేషన్ జోన్లో ఉంది కాబట్టి కొంచెం రిస్క్ అనమాట. రికవర్ అవ్వచ్చు, ఈ లెవెల్ వరకు వెళ్ళొచ్చు, లేదంటే ఇక్కడ కన్సల్టేషన్ అవ్వచ్చు, రెండిట్లో ఏదో ఒకటి జరగచ్చు. ఓకేనా, ఫాలో అయ్యే అవకాశం కొంచెం తక్కువ ఉంది కాబట్టి ఏమో చెప్పలేము. రేపు కొంచెం గ్యాప్ అప్ అయ్యి ఫాలో అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక బేరిష్ క్యాండిల్ వచ్చి ఫాలో అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదైనా జరగచ్చు కదా మార్కెట్లో. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. నేను 3 టైప్స్ ఆఫ్ సెట్టింగ్ చెప్పాను. ఆ టైప్స్ ఆఫ్ సెట్టింగ్లో మీరు ఎంట్రీ అనేది తీసుకోండి. ఓకేనా, సో తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.